హలో అండి అందరికీ, నేను మా ఊరు చూపిస్తాను. నా చిన్ననాటి విషయాలు నేను ఏం చేస్తాను చూపిస్తాను. ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి గుడి అండి. మా ఊరు విఘ్నేశ్వర స్వామి గుడి. ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. చాలా స్వచ్ఛమైన దేవుడు అన్నమాట. ఇక్కడ ఏమైనా కోరికలు కోరుకున్నా ఏం చేసుకున్నా బాగా నెరవేరుతాయని మాకు హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకము. అలాగే ఎక్కడెక్కడ ఊరు నుంచి కూడాను ఇక్కడికి వస్తూ ఉంటారు దర్శనానికి. ఆయన స్వయంగా వెలిసారనమాట గుళ్ళో. నా ఊహ తెలిసిన కాడి నుంచి ఉంది, అంతకు ముందు కాడి నుంచి ఎప్పటి నుంచో ఉందని నా ఊహ తెలిసిన కానీ నా గుడికి వెళ్తూ ఉంటాను. మన విషయానికి వచ్చేద్దాం రండి. ఇక్కడ ప్లేస్ చూపిస్తున్నాను కదా, అక్కడ మేము టూ రూపీస్ సైకిల్ అద్దెకి తీసుకొని మేము అనేది తొక్కుతూ ఉండేవాళ్ళము. మాకు పెద్ద సైకిల్ ఏమి లేవు. ఆ టూ రూపీస్ గంట తొక్కుకుంటూ ఉండేవాళ్ళము. అక్కడ మాది వాటర్ ట్యాంకీ అండి, నీళ్ళ ట్యాంకీ. అలాగే పక్కన చెరువు ఉంది కదా, అది గాంధీ చెరువు, చేపల చెరువు అంటారు. మేము అక్కడ చేపలు పట్టుకుంటూ ఉండేవాళ్ళము. అది మా ఊరు పాల కేంద్రం అండి, ఒకటే ఉంది పాల కేంద్రం. దాని పక్కనే చిన్న ప్లేస్ ఉంది చూడండి. చిన్నప్పుడు మేము పోలియో డ్రాప్స్ అనేది అక్కడ వేయించుకుంటూ ఉండేవాళ్ళం మా చిన్నప్పుడు. ఇవన్నీ చూస్తూ ఉంటే మాకు అవన్నీ చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. నేను వచ్చినప్పుడల్లా ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. మేము ఈ పెద్ద రోడ్డు నుంచే నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చి మేము సినిమా హాల్కి అనేది వెళ్ళాము. అది పశువుల కేంద్రం అన్నమాట. అక్కడేమో పశువుల హాస్పిటల్ ఉంది. పక్కనే చిన్న గుడిసె కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మామ కనిపించింది, మా అమ్మ మాట్లాడుతుంది. చిన్న గుడిసె కనిపిస్తుంది అనమాట. ఆ గుడిసె దగ్గరే మేము టిఫిన్ అనేది తీసుకుంటూ ఉండేవాళ్ళము. చూడండి, అక్కడ ఒక నీళ్ళ ట్యాంకీ కనిపిస్తుంది చూడండి, చిన్న గేట్ కనిపిస్తుంది చూడండి. అది మా స్కూలు.
మేము ఆ చివరి నుంచి చివరికి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ పక్కన ఒక చిల్లర కొట్టు ఉంది. నిన్న వీడియోలైనా తీద్దామంటే అక్కడ ఒక మా అమ్మ వచ్చిందనమాట. చిన్నప్పుడు చూశానే నిన్ను, ఎంత పెద్దానివి అయిపోయావు, చాలా సన్నగా పీనుగ్గా ఉండేదానివి, ఏంటి ఇంత లావు అయిపోయావు అని అంది. ఏం చేస్తామమ్మా, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, పిల్ల పుట్టిన తర్వాత కొద్దిగా ఒళ్ళు వచ్చేసిందమ్మా బాగా అని చెప్పాను. పర్వాలేదు లేవే, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అంత అందంగా చక్క ముద్దుగా ఉన్నావే తల్లి అని చెప్పింది. చాలా బాగా మాట్లాడింది మా అమ్మ. చూడండి, అక్కడ చిన్న గేట్ కనిపిస్తుంది చూడండి. అది మా కాలేజు, మా స్కూల్ అన్ని రెండు దాంట్లోనే ఉంటాయండి. మేము అక్కడి నుంచి అమ్మోళ్ళ కాడ నుంచి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఈ స్కూల్కి కాలేజీకి వెళ్ళేవాళ్ళం అన్నమాట. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఇదే స్కూలు. తర్వాత దీంట్లోనే పక్కన చిన్న రేకుల షెడ్లు ఉండేవన్నమాట. ఆ రేకుల షెడ్లోనే కాలేజ్ ఉంది. ఇప్పుడు మేము ఎప్పుడైతే మాది ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందో తర్వాత బిల్డింగ్ అనేది డాబాలు కట్టారు కాలేజీకి. మేమైతే రేకుల షెడ్లోనే చదివాము. ఏదో అంతంత మాత్రం చదువు ఏదో ముగించాము, పాస్ అయ్యాము అంతే. తెలుగు మీడియం అండి మాది. అలా చేసాం. పక్కన చూడండి ఎక్కడో చెరువు కనిపిస్తుంది. అది మా మంచినీళ్ళ చెరువు అనమాట. ఆ చెరువులో నీళ్లు ఫిల్టర్ అయ్యి మాకు ఆ ట్యాంకీలోకి ఎక్కి మాకు పంపులు అనేది వదులుతారు.